హలో, నేను ఆల్రెడీ షార్ట్లో చెప్పాను కదా, కరీంనగర్ జిల్లా ఎలిగందల ప్రాంతంలో శ్రీ మహమ్మాయి అమ్మవారు చాలా మహిమగల అమ్మవారు. మనసులో ఒక కోరిక కోరుకొని ఇక్కడికి వెళ్తే మనకు తప్పకుండా కోరిక నెరవేరుతుంది. అలా నెరవేరిన వాళ్ళు ఇక్కడికి చాలామంది వస్తున్నారు. ఈ మధ్యనే ఈ గుడి గురించి చాలామంది తెలుసుకొని వస్తున్నారు. కోరిక తీరిన వాళ్ళు ఇక్కడ అన్నప్రసాదం నిర్వహిస్తున్నారు. అంటే 10,116 ఇస్తే మార్నింగ్ నుంచి పూజలు ఈవినింగ్ వరకు జరిగే పూజలకి అన్నప్రసాదంకి మొత్తం కలిపి 10,116. ఇంకా ఎక్కువైతే దేవస్థానం వారు పెట్టుకుంటారనమాట. మన పేరు మీద అవన్నీ నిర్వహిస్తారు. ఇంకా పూజలు అయితే ఎంత బాగా ఫస్ట్ శివుడికి అభిషేకం చేసి మనం వెళ్ళిన వాళ్ళందరితో అభిషేకం చేయిస్తారు. తర్వాత అమ్మవారికి కూడా లోపల అమ్మవారు ఉంటుంది, ఇక్కడ వెలిసిందనమాట అమ్మవారు. అమ్మవారికి అలంకరణ చేస్తున్నంతసేపు బయట అమ్మవారి విగ్రహానికి అభిషేకం చేస్తారు. ఇంకా కుంకుమ పూజ, ఇంకా చాలా పూజలు నిర్వహిస్తారు. తర్వాత యజ్ఞ కార్యక్రమాలు కూడా ఉంటాయి. ఎవరైనా కట్టిన వాళ్ళు ఉంటారు కదా, అమౌంట్ కట్టిన వాళ్ళ చేత యజ్ఞం నిర్వహిస్తారు. అదైతే ఒక 1 అవర్ ఉంటుందండి. చాలా బాగా అనిపించింది యజ్ఞం చూస్తూ ఉంటే. పంతులు గారు కూడా ఎన్నో విషయాలు మనకు తెలియని విషయాలు చెప్తారు. నార్మల్గా అందులో కొన్ని విషయాలు ఏంటంటే, నార్మల్గా మనము కొబ్బరికాయ కొట్టిన తర్వాత అది పండిపోయింది అంటే ఇట్లా పెరుగులాగా వస్తే పండిపోయింది అని చెప్పి బాధపడుతుంటాం కదా, అయ్యో ఇలా అయిందని చెప్పి. అలా అసలు బాధపడకూడదంట. అలా పండితే మన కోరికలు నెరవేరే టైము దగ్గరికి వచ్చిందనమాట. అంటే పండు మక్కిన అది పండులాగా అయినట్టు మన కోరికలు కూడా దగ్గరలో నెరవేరుతున్నాయి అన్నమాట. ఇక్కడ ఈ బోర్డు చూసారా? ఇక్కడ నార్మల్గా గుళ్ళో ప్రతి గుళ్ళో పద్ధతులు ఉంటాయి, కానీ ఇక్కడ మాత్రం ఆచరణలో ఉన్నాయండి. ప్రతి ఒక్కరూ కాళ్ళకు పసుపు రాసుకొని రావాలి. జడ విరబోసుకోవద్దు అస్సలు. చిన్న జడ ఉన్నా కానీ పాయలు అల్లుకోవాలి. తలలో కంపల్సరీ పువ్వు పెట్టుకోవాలి. ఇంకా చేతిలో గాజులు కంపల్సరీగా చేతిలో గాజులు ధరించి ఇక్కడికి రావాలి. ఎవరైతే గాజులు చిన్నపిల్లలకి మామూలుగా కాలేజ్ చదివే వాళ్ళకి గాజులు పెట్టుకోరు కదా, అలాంటి వాళ్ళకి గాజులు లేకపోతే అక్కడికి వెళ్ళిన తర్వాత గాజులు వాళ్ళే ఇస్తున్నారు. రెండు రెండు గాజులు అది ధరించాలి. కాకపోతే అవి ఎప్పటికీ తీయకూడదు. వాటంతట అవి పగిలే వరకు ఆ గాజులు మన చేతి నుంచి తీయొద్దనమాట. అమ్మవారి గాజులు అలా ఇస్తారు. ప్రతి ఒక్కరు గాజులు ధరించాలి, కాళ్ళకు పసుపు పెట్టుకోవాలి, జడ ఖచ్చితంగా అల్లుకోవాలి, జడలో పువ్వు పెట్టుకోవాలి. ఈ పద్ధతులు అయితే నాకు చాలా నచ్చాయి. నార్మల్గా సాంప్రదాయ దుస్తులు ధరించి రావాలి గుళ్ళకు అని చెప్తుంటారు, కానీ ఈ పద్ధతులు అయితే చాలా బాగున్నాయి. వీళ్ళు ఆచరణలో కూడా పెడుతున్నారు. వెళ్ళగానే కాళ్ళకు పసుపు ఉందా లేదా చూస్తారు, లేకపోతే అక్కడ పసుపు ఇస్తారు పెట్టుకోవాలి. చేతిలో గాజులు ఉన్నాయా లేదా చూస్తారు, లేకపోతే వాళ్ళు ఇస్తారు వేసుకోవాలి. కానీ చేతి నుంచి ఆ గాజులు అస్సలు తీయకూడదు. వాళ్ళు మరీ మరీ చెప్తారు. అలా తీయకుండా ఉంటేనే గాజులు వేసుకోండి అని చెప్తారు. ఇంకా జడ కూడా తప్పకుండా అల్లుకోవాలి. ఎవరైనా అల్లుకోకపోతే వెంటనే అక్కడ అల్లుకోమని చెప్తారు. వాళ్ళు పువ్వు ఇస్తారు, పువ్వు తప్పకుండా పెట్టుకోవాలి. నిజంగా చాలా బాగున్నాయి కదా. ఇలా సాంప్రదాయ దుస్తులు ధరించి ఇలా సాంప్రదాయబద్ధంగా గుళ్ళో వెళ్తే మన మైండ్ కూడా పాజిటివిటీగా మారిపోతుంది. అక్కడ ఇంకా అమ్మవారికి చాలాసేపు పూజ చేశారు. చేస్తున్నంతసేపు మేము అలాగే కూర్చొని ఉన్నాము. పంతులు గారు చెప్పే విషయాలు కూడా నాకైతే చాలా నచ్చినాయి. మనకు తెలియని విషయాలు చాలా చెప్పుకుంటూ పూజ చేస్తున్నారు, మంత్రాలు చదువుకుంటూ.
ఏదైనా మనము గుడికి వెళ్తే అక్కడ అందరూ మాట్లాడుకుంటుంటే పంతులు గారు ఏం చెప్పారు, మనము గుడికి వచ్చేది మనము మనసులో ఒక కోరిక కోరుకొని వస్తాం, అది నెరవేరాలని చెప్పి భగవంతుడికి చెప్తాము. కానీ ముచ్చట్లు పెట్టుకుంటూ ఉంటే ఆ కోరిక ఎలా నెరవేరుతుంది? మన మైండ్ ప్రశాంతంగా ఉండడానికి గుడికి వస్తాము. అలా మన ధ్యాస మొత్తం భగవంతుని మీద పెట్టి మైండ్లో భగవంతుని గురించి దైవనామ స్మరణ చేస్తూ ఉంటే మన మైండ్లో ఉన్న టెన్షన్స్ అన్నీ పోయి కూడా ప్రశాంతంగా ఉంటుంది. గుళ్ళోకి వచ్చిన కాసేపైనా ప్రశాంతంగా ఉండాలి అని చెప్పారు. ఇంకా మనం నార్మల్గా పూజ చేస్తున్నప్పుడు అగరబత్తి, కుంకుమ ఏదో ఒకటి కింద పడుతుంది. అప్పుడు మనం చాలా టెన్షన్ పడతాము, ఏదో మనం పూజలో ఏదో తప్పు చేసాం అందుకే ఈ విధంగా జరిగిందని. కానీ అది కాదు, మన పూజ చాలా బాగా జరిగింది, ఇంకా మన పూజని భూమాత కూడా స్వీకరించింది అని దాన్ని తెలపడానికి ఇలా కింద పడుతుందంట. అప్పుడు మనకి మన పూజకి ఫలితం దక్కుతుందని మనం అనుకోవాలి తప్పితే బాధపడకూడదు, అయ్యో ఇలా జరిగిందని. భూమాత స్వీకరించిందనమాట మన పూజని.
దేవస్థానంలో చాలా మంది పసుపు
చాలా విషయాలు చెప్పారండి. ఇంకా అంతేకాకుండా అక్కడ కుంకుమ ప్యాకెట్లు అన్నీ అక్కడ సమర్పించిన వాళ్ళే ఎక్కడికక్కడ క్లీన్ చేసి సర్దుతున్నారు. ఇంకొక సైడు విభూది కుంకుమ చిన్న చిన్న ప్యాకెట్లో వేసి పెడుతున్నారు. అది వెళ్ళిన ప్రతి ఒక్కరికి భక్తులకు అవి ఇస్తారు. మనం అది హెల్త్ బాగాలేనప్పుడు కానీ ఇట్లా మనసులో భయము అలా కలిగినప్పుడు అది మనం పెట్టుకుంటే నుదుట చాలా మంచిదంట. ఇంకా అమ్మవారి కుంకుమ పూజ కూడా చాలా బాగా నిర్వహించారు. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు పూజలు జరుగుతూనే ఉంటాయి. అంటే కోరిక నెరవేరిన వాళ్ళు చాలామంది 10,116 కట్టి వాళ్ళ పేర్ల మీద ఇలా నిర్వహిస్తున్నారు. మార్నింగ్ 11కి స్టార్ట్ చేస్తే ఫస్ట్ అభిషేకము, లింగంకి అభిషేకం వెళ్ళిన వాళ్ళతో కూడా చేయిస్తారు. కాకపోతే నేను ఫస్ట్లో చెప్పినట్టు సాంప్రదాయ దుస్తులు ధరించాలి. ఇంకా కుంకుమ పూజ కూడా వెళ్ళిన వాళ్ళ చేత అందరి చేత చేయిస్తారు. తర్వాత యజ్ఞ కార్యక్రమం ఉంటుంది. అంటే వాళ్ళు అమౌంట్ కట్టిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ చేత యజ్ఞం నిర్వహిస్తారు. ఇంకా ప్లేస్ ఉంటే వేరే వాళ్ళ ద్వారా కూడా. కానీ ఆ యజ్ఞం అయితే చాలా చాలా బాగా చేశారండి. 1.5 అవర్ పట్టింది. చాలా బాగా చేశారు పంతులు గారు మంత్రాలు చదువుతూ. ఇంకా మనం కూడా చేసినట్టు, మనం కూడా ఆ యజ్ఞం చేసినట్టు అనిపించింది. ఇది నేను ఇక్కడ వాయిస్ ఓవర్ ఇవ్వను, మీరే ఆ మంత్రాలు అవి చదవండి, మైండ్ పాజిటివిటీగా మారిపోతుంది.
ఏకం ద్వే త్రీణి చత్వారి పంచస్రువేణార్తి గృహీత్వా దక్షిణాదికేంద్రోదేతేంద్రదేవం దేవతాస్తు త్రీణి చత్వారి పంచస్రువేణార్తి గృహీత్వా ఉదీకేంద్రోదేతేంద్రదేవం దేవతాస్తు యోమేత్యస్య స్వాహా. అథ విశ్వకర్మ ప్రధానాహుతిం జుహోతి. ఓం విశ్వకర్మాదశామతస్నః
విశ్వకర్మణే పరబ్రహ్మణే నమః.
హోమ దగ్గర కూర్చున్నటువంటి వారు గమనించారు.
విశ్వకర్మణే పరబ్రహ్మణే నమః.
విశ్వకర్మణే పరబ్రహ్మణే నమః.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో ప్రచోదయాత్ స్వాహా.
గాయత్ర్యై నమః.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో ప్రచోదయాత్ స్వాహా.
అయ్యా ఒకసారి గమనించాలి, ఇక్కడ ఉన్నవారు అందరూ ఒకసారి పచ్చి వేస్తే ఏమవుతుంది, గాలి ఆగిపోతుంది. ఒకరి తర్వాత ఒకటి మీ వీలైనప్పుడు వేయండి,
మాత్రమే వేయాలి.
అది ఆవేశంగా
గులాబీ పూలు కానీ మందార పూలు కానీ బిల్వపత్రి కానీ తీసుకోండి.
అందరూ కూడా ఒకసారి వేసినట్టే భావించుకోండి, పుష్పాలు నమస్కారం చేసుకోండి. అందరూ కూడా నమస్కారం చేసుకోండి, తర్వాత నిలబడండి. నమస్కారం చేసుకున్న వాళ్ళు తర్వాత ఎందుకు కూర్చొని నమస్కారం చేయమన్నా అంటే ఎందుకున్న వాళ్ళు కనబడదు. మీరు ముందుగా లేస్తే బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజ ఆరోగ్యం దేహి మే
బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజ ఆరోగ్యం దేహి మే హవ్యవాహన.
చూసారా అండి, ఆ మంత్రాలు వింటుంటే మన బాడీలో ఒక వైబ్రేషన్ వస్తుంది కదా, అందుకే నేను వాయిస్ ఓవర్ ఇవ్వకుండా ఒరిజినల్ ఆడియో అలాగే పెట్టాను. ఇంకా తర్వాత పంతులు గారు అమ్మవారి దగ్గరే పూలు పండ్లు మాకు పెట్టి ఆశీర్వదించారు. నేను ఫస్ట్ టైం ఆ రోజు ఒక యూట్యూబర్గా చాలా గర్వపడ్డాను. ఎందుకంటే అక్కడ ఫోటోలు వీడియోస్ తీసుకోవడానికి అనుమతి లేదు. నేను దేవస్థానం వారి అనుమతి తీసుకున్నా. స్వామి, నేను యూట్యూబ్ రన్ చేస్తున్నాను, ఈ అమ్మవారి గురించి చాలామందికి తెలియజెప్పడానికి నేను వీడియోస్ తీసుకొని యూట్యూబ్లో పెడదాం అనుకుంటున్నా అంటే పంతులు గారు చాలా సంతోషించారు. మన వల్ల 10 మందికి మంచి జరిగితే అది పుణ్యమే కదమ్మా నా అని చెప్పి పర్మిషన్ ఇచ్చి ప్రతిదీ వీడియో తీసుకోవడానికి హెల్ప్ చేశారు. తర్వాత లాస్ట్లో అమ్మవారికి లోపల హారతిస్తారు. అక్కడికి ఎవ్వరికీ అనుమతి లేదు, ఓన్లీ పంతులు గారు యజ్ఞం మీద కూర్చున్న వాళ్ళకి మాత్రమే అనుమతి ఉంది. ఇంకా నేను యూట్యూబర్గా మా చిన్నమ్మాయిని లోపలికి పంపిస్తే వాళ్ళు అనుమతినిచ్చారు. మా చిన్నమ్మాయి అదృష్టం అనుకోవాలి, అమ్మవారి హారతి దగ్గరుండి చూసింది. ఇంకా అమ్మవారి మహిమ గురించి నేను తెలియజెప్పే అవకాశం నాకు అమ్మవారి ఇచ్చింది. నేను చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నా. ఇంకా మీకు కూడా ఏమైనా తీరని కోరికలు ఉంటే, సమస్యలు ఉంటే తప్పకుండా అమ్మవారి దర్శనం చేసుకోండి. అమ్మవారి పాదుకలు తల మీద పెట్టుకుని గుడి చుట్టూ తిరిగితే తప్పకుండా మీ కోరిక నెరవేరుతుంది. మీ తెలిసిన వాళ్ళు ఎవరైనా సమస్యల్లో ఉంటే ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయండి. మన వల్ల 10 మందికి మంచి జరిగితే అది ఎంతో పుణ్యం కదండి. ఉంటానండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీమాత్రే నమః.